హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో mashroom curry ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నాను. దీన్ని పుట్టగొడుగుల కర్రీ కూడా అంటారు. ఈ కర్రీ అయితే ఈ విధంగా ట్రై చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి మీ కామెంట్స్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. దీన్ని ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా మష్రూమ్స్ ఫ్రెష్గా ఉంటే కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకని మష్రూమ్స్ తెచ్చుకుని వాటిని శుభ్రంగా వాటర్తో క్లీన్ చేసేసుకుని దానిపైన ఒక పొర లేయర్లా ఉంటుంది, దాన్ని కూడా తీసేసుకుని మనం ఏ సైజులో కావాలనుకుంటున్నామో ఆ సైజులో కట్ చేసి పెట్టుకోవాలి ఈ విధంగా. తర్వాత దీనికి ఒక మీడియం సైజు ఉల్లిపాయలు 2 కావాల్సి ఉంటాయి. వీటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండీ పెట్టుకుని అందులోకి కట్ చేసి ఉంచుకున్న మష్రూమ్ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు ఫ్రై చేసుకుంటే అందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా కూడా పోతుంది. ఇట్లా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని వాటిని పక్కకు పెట్టుకోవాలి. ఈ కూర చాలా హెల్దీ అండి, చాలా తప్పకుండా ట్రై చేయండి. అదేవిధంగా అందులోకి ఒకటి కానీ రెండు కానీ ఎండుమిరపకాయలు వేసుకోండి. అందులోకి కొంచెం జీలకర్రను వేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం కరివేపాకును కూడా వేసుకుని బాగా వేయించుకోండి. అందులో కావాలంటే మనం పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. కారం వేసుకుంటే కూడా బాగుంటుంది. ఇందులోకి కొంచెం పసుపుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకుని ఉంచుకోవాలి. మష్రూమ్ కర్రీలో అంటే మష్రూమ్స్లో డి విటమిన్ ఉంటుందంటారు. అందుకని డి విటమిన్ లోపం ఉన్న వాళ్ళు ఈ కర్రీని వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ తీసుకుంటే చాలా మంచిది. ఇందులోకి 2 మీడియం సైజు టమాటాలను కూడా చేసుకుని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని ఇట్లాగా ఉల్లిపాయ ముక్కలు బాగా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులోకి టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా బాగా మగ్గేంత వరకు దాని మీద ఒక మూతను కానీ లిడ్డును కానీ పెట్టుకుని వేయించుకోవాలి కొద్దిసేపు. ఈ ముక్కలు వేగిన తర్వాత ఇందులోకి కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేను పచ్చిమిర్చి వేయలేదు కాబట్టి కారాన్ని ఒక 2 స్పూన్ల దాకా వేసాను. పచ్చిమిర్చి వేసుకుంటే ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు, కొంచెం మసాలా, గరం మసాలా పౌడర్ ఉంటుంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకుని ముందుగా వేయించి ఉంచుకున్న ఈ మష్రూమ్ ముక్కలను కూడా అందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ ముక్కలకి ఈ గ్రేవీ అంతా పట్టేంత వరకు కొద్దిసేపు బాగా ఉడికిన తర్వాత అందులోకి కొంత వాటర్ని యాడ్ చేసుకోవాలి.
తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒక్కసారి కొద్దిసేపు దీన్ని ఉడకనివ్వాలి. ఇట్లా ఏదన్నా మూత పెట్టుకుని కొద్దిసేపు ఉడికిన తర్వాత అందులోకి కొంచెం పాల మీగడ వేసుకుంటే చాలా బాగుంటుంది. మీగడ లేని వాళ్ళు ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, దాన్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇవి రెండు లేని వాళ్ళు కొంచెం కర్డ్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి ఏం వేసుకున్నా కూడా కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది కూర కాను రైస్లోకి బాగుంటుంది, చపాతీల్లోకి, రోటీల్లోకి, జొన్న రొట్టెల్లోకి, అన్నిటిలోకి కూడా ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. ఈ కూరనైతే ట్రై చేసి మీ కామెంట్స్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching.